Bigg Boss season seven new promo విడుదలైంది. ఆ ప్రోమో కానీ ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే స్టేజ్ వెనక వచ్చిన నాగార్జున గారు ఇక రతికాకు అలాగే పల్లవి ప్రశాంత్కు నించోబెట్టి, నువ్వు పల్లవి ప్రశాంత్ పవరస్త్రం సంపాదించుకున్న టాస్క్లో నువ్వు టార్గెట్ మా పల్లవి ప్రశాంత్ అలా టార్గెట్ చేయడం చేసి మాట్లాడడం ఏమైనా బాగుందా అని అడిగారు. నువ్వు మీ అమ్మ ఏంటి నీకు బుద్ధి ఉందా, లేకపోతే మీ ఇంట్లో నిన్ను ఇలాగే పెంచారా, ఏంటి ఆ మాటలు, మీ ఇంట్లో కూడా నువ్వు ఇలాగే మాట్లాడతావా, నీకు అసలు నీకు బుద్ధి ఉందా అని నీకు అడిగితే మీ ఇంట్లో ఎలాగ పెంచారు అయ్యే మాటలు నీకు అడిగితే నువ్వు ఎలా తీసుకుంటావు అంటూ రతికాపై ఫైర్ అవుతూ వచ్చారు నాగార్జున గారు. ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు, ఇలా బిహేవ్ చేయడం హౌస్లో సరికాదు, డిస్టర్బ్ చేయమన్నాం కానీ ఇంతలా డిస్టర్బ్ చేసి ఆడుకోమని చెప్పలేదు పక్క వాళ్ళతో అంటూ రతికాపై ఎంతో ఫైర్ అవుతూ వచ్చారు నాగార్జున గారు. ఆ మాటలకి ఏమాత్రం మాట్లాడకుండా సైలెంట్గా అలాగే ఉండిపోయింది పల్లవి ప్రశాంత్ వైపు చూస్తూ రతిక.